హాయ్ అండి, welcome to my channel Revathi's World. Friends, ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎక్కువ మసాలాలు ఏం లేకుండా సింపుల్గా చికెన్ కర్రీ టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దామండి. అంటే మసాలాలు అంటే కొబ్బరి, గసాలు, జీడిపప్పు, చికెన్ మసాలా ఇవేవి లేకుండా ఓన్లీ ధనియాల పొడి, మనం ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా, ఇవి రెండే వేసి చేద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. పూరి, చపాతీ అండ్ బగారన్నంతో మాత్రం అద్దరిపోతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఎక్కువ మసాలాలు లేకుండా ఈజీగా టేస్టీగా ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. ఈ బౌల్లోకి నాలుగు టీ స్పూన్ల కారం వేస్తున్నానండి నేను. నాలుగు టీ స్పూన్ల కారము, ఒక రెండు టీ స్పూన్ల ఉప్పు అండి. ఇక్కడ ఉప్పు నేను చిన్న స్పూన్తో వేస్తున్నాను, నాలుగు సార్లు వేసానండి, అందుకే రెండు టీ స్పూన్లు అని చెప్పాను మీకు. టోటల్గా చూస్తే రెండు టీ స్పూన్లు ఉంటుంది. తర్వాత మూడు టీ స్పూన్ల పెరుగండి. ఉప్పు, కారం, పెరుగు అండ్ ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక గుప్పెడు పుదీనా ఆకులండి. శుభ్రంగా కడిగేసుకొని ఇలా కట్ చేసి వేసేసేయండి. అండ్ లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ కుకింగ్ ఆయిల్ కూడా వేసానండి. ఇవన్నీ వేసి మసాలానంతా బాగా మిక్స్ చేసేసేయండి. ఎక్కడ ఉండలు లేకుండా కలిపేసుకోవాలండి. పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ ఇలా బాగా మిక్స్ చేసుకుని తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న చికెన్ అండి. ఇక్కడ one and half K G chicken తీసుకున్నాను నేను. ఆ చికెన్ని ముందు వాటర్తో ఒక రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసేసి ఆ తర్వాత ఉప్పు పసుపు వేసి మళ్ళీ బాగా పిసికేసి ఆ నీళ్ళన్నీ వార్చేసేయండి. ఒక స్ట్రెయినర్లోకి వేసి పెట్టుకోవాలండి. ఆ తర్వాత కొంచెం పొడిగా అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ మసాలాలోకి చికెన్ యాడ్ చేసి ప్రతి ముక్కకు ఈ మసాలా బాగా పట్టుకునేటట్టు కలిపేసేయాలండి. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా చేత్తో బాగా మిక్స్ చేసేసేయండి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక అరగంట పాటు చికెన్ని పక్కకు పెట్టేసేద్దామండి. ఈ చికెన్ పక్కకు పెట్టేసి మనం మిగతా ప్రిపరేషన్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి కదా, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ రెడీ చేసుకునే లోపు ఈ చికెన్ చక్కగా నానిపోతుంది మనకి. చూడండి ఎంత బాగా మిక్స్ అయిందో కదా. ఇప్పుడు ఇది పక్కకు పెట్టేసేద్దామండి. అండ్ ఇక్కడ ఆనియన్స్ అవన్నీ కూడా రెడీ చేసి పెట్టేశాను నేను. ఇప్పుడు ఒక స్టీల్ కడాయి తీసుకున్నాను నేను. ఈ కడాయిలో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ కూడా మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. అండ్ ఇక్కడ మసాలాలు కూడా నేను తక్కువే వేస్తున్నానండి. ఒక స్టార్ అన్నాస్, యాలక్కాయ అండ్ ఒక లవంగా, ఎందుకంటే మనము ఇంట్లో తయారు చేసిన గరం మసాలా వేస్తామండి, అది కూడా ఘాటుగా ఉంటుంది కాబట్టి ఇది కొంచెం ఫ్లేవర్ కోసము ఇలా కొన్ని మసాలాలు మాత్రమే వేసాను నేను. అండ్ తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఈ ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇంకో గుప్పెడు పుదీనా వేసేసేయండి. ఈ పుదీనా తాలింపులో వేయడం వల్ల చక్కటి ఫ్లేవర్ వస్తుందండి అండ్ హెల్త్కి కూడా మంచిది కదండి. ఈ పుదీనా వేయడం వల్ల అరుగుదల బాగుంటుంది మనకి. సో ఇలా బాగా ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు వేగిన తర్వాత ఇంకొక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి నేను. ముందు మనం చికెన్లో కలుపుకున్నాం కదా, ఇంకొంచెం ఇలా తాలింపులో వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అండ్ ఇప్పుడు బాగా వేగిపోయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని ఇందులోకి యాడ్ చేసేసేయాలండి. చికెన్ని కూడా ఇందులో యాడ్ చేసిన తర్వాత ఒక స్పూన్ తీసుకొని బాగా అడుగు నుంచి తాలింపులో మొత్తం కలిసేట్టు కలపాలండి. ప్రతి ముక్క కూడా తాలింపులో బాగా కలిసిపోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇలా చికెన్ ఉడుకుతున్నప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. చూడండి, ఇది ఉడుకుతుంది కదా. అండ్ ఇప్పుడు టమాటో ముక్కలండి, మూడు టమాటోలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మనం పెరుగు వేసాం కదా, మూడు టమాటోలు కరెక్ట్గా సరిపోతుందండి. కంపల్సరీ ఇలా పెరుగు ప్లస్ టమాటోలు కూడా యాడ్ చేసి కుక్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది మనకి. ఈ టమాటోలు కూడా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అడుగు నుంచి కలిపేసేయండి. ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఈ టమాటోలు మగ్గాలంటే కొంచెం హై ఫ్లేమ్లోనే మనం చికెన్ ఉడికించుకోవాలండి. మళ్ళీ మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఈ చికెన్ని ఉడికిచ్చేసేద్దాము. అండ్ ఇప్పుడు చూడండి, ఐదు నిమిషాల తర్వాత తీసి చూస్తున్నాం మనం, బాగా ఉడుకుతుంది చూడండి చికెన్. ఆ తర్వాత మనం మనం చికెన్ కలిపి పెట్టుకున్నాం కదండి మసాలాతో పాటు, ఆ వాటర్ని ఇందులో యాడ్ చేసేసేయండి. అండ్ ఈ వాటర్ మీకు సరిపోవు, గ్రేవీ ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఎక్స్ట్రా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇదంతా కలిపేసేయండి ఒకసారి. ఇదంతా కలిపిన తర్వాత ఈ గ్రేవీలో కూడా కొంచెంసేపు ఉడకనివ్వాలండి. ఒక five to ten minutes medium ఫ్లేమ్లో పెట్టి ఉడికించేస్తే సరిపోతుంది. ఇలా మూత పెట్టి five to ten minutes medium ఫ్లేమ్లో కుక్ చేసేసేయండి. చూడండి, ఉడికిపోయిందండి కర్రీ మొత్తం. అండ్ గ్రేవీ కూడా ఈ మాత్రం సరిపోతుందండి, రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ మనం గరం మసాలా వేసి మళ్ళీ ఉడికిస్తాం కాబట్టి అప్పుడు టమాటోలు ఇంకాస్త స్మూత్గా అయిపోతాయి.
చూడండి, ఇప్పుడు ఇక్కడ రెండు టీ స్పూన్ల ధనియాల పొడి వేస్తున్నాను అండ్ ఒక టీ స్పూన్ గరం మసాలా అండి. ఈ గరం మసాలాలో దాల్చిన చెక్క, షాజీరా, లవంగాలు, మిరియాలు, స్టార్ అనాసు, ఒక మరాఠీ మొగ్గ ఇవన్నీ వేస్ట్ చేసామండి. ఘాటుగా ఉంటుంది, ప్లస్ రుచి చాలా బాగుంటుందండి. అందుకే నేను కొబ్బరి గసాలు అవి ఏం వేయలేదు. తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ఇలా ధనియాల పొడి, గరం మసాలా వేసిన తర్వాత కూడా మూత పెట్టేసి కరెక్ట్గా ఒక ఐదు నిమిషాలు మనం మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఉడికిచ్చేసేద్దామండి. ఐదు నిమిషాలు అంటే ఐదు నిమిషాలు కరెక్ట్గా సరిపోతుంది. కర్రీ మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుందండి. అండ్ ఇప్పుడు మూత తీసి చూద్దామండి ఒకసారి. చూడండి, ఆయిల్ అంతా పైన ఫ్లోట్ అయింది కదా. ఇప్పుడు మనము ఇంకో కొద్దిగా కొత్తిమీర పైనుంచి చల్లేసుకుంటే ఆ సువాసన అదిరిపోతుందండి అసలు. సో ఇదండి నేను ప్రిపేర్ చేసిన చికెన్ కర్రీ. తప్పకుండా ఈసారి ఎప్పట్లా కాకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది మీకు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోకి ఒక లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching అండి. మళ్ళీ ఇంకో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు బాయ్.